అందరికీ శుభ సాయంత్రం. సమయం కావస్తుంది కాబట్టి దయచేసి ఎవరేమనుకోవద్దు. అందరినీ మరొక మరొకసారి ఆహ్వానం పలుకుతూ ఎక్స్ప్లోరికా పాఠశాలకు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సాహిత్యవేత్తలు, అధికారులు, వేదిక ముందున్నటువంటి యొక్క కాండూరు వారి కుటుంబ సభ్యులు, సాహితీవేత్తలు, అలాగే పత్రికా విలేకరులు, ఇతరులందరూ కూడా. చేగుర్తి గ్రామం అరవై ఆరు సంవత్సరాల క్రితం నేను జన్మించాను. ఆ గ్రామం యొక్క ప్రాశస్త్యత ఏమిటో కానీ అమెరికాలో యాభై మంది ఉన్నారండి. ఆ గ్రామం నుంచి యాభై మంది మంచి ఒక్క అమెరికాలో వివిధ పోస్టులలో చాలా మంచి మంచి పోస్టులలో ఉన్నారు. మా బాల్యం అంతా కూడా వెంకటేశ్వర గారు కానివ్వండి, అప్పుడు ముందర లక్ష్మణ ఉన్నాడు, తర్వాత మా వెంకన్న ఉన్నారు, వాళ్ళందరూ మా బాల్యం అంతా కూడా వేణుగోపాల స్వామి గుడి చుట్టూ జరిగింది. ముఖ్యంగా వాగు అన్నారు లక్ష్మణరావు గారు, భౌతికమైనటువంటి యొక్క వాగు ఒకటి, అలాగే మెటాఫిజికల్ అంటారు ఇంగ్లీష్లో. తన లోపల ఉన్నటువంటి ఏదైతే ఆ దార వచ్చిందో, ఆలోచన దార, దాని గురించి చెప్పడం జరిగింది. అదే చేగుర్తి యొక్క భౌతిక స్వరూపం ఏంటంటే, మా గ్రామం రెండు వాగుల మధ్యలో ఉంది. మా గ్రామం ఒకటి మానేరు వాగు, రెండవది గుండి వాగు. అయితే మానేరు నదికి అటువైపున వెంకన్న ఉండేవాడు, ఇటువైపున మేము ఉండేది. వీళ్ళ అమ్మమ్మ మా ఊరు, మా ఇంటి పక్కన విజయ శ్రీభాష్యం విజయసారథి గారు వారి వారిల్లు మా ఇంటి మధ్యలో వేణుగోపాల స్వామి ఆలయం. ప్రొద్దుటి నుంచి రాత్రి వరకు కలవని సమయం అంటూ ఉండేది కాదు. విజయభాస్ కీర్తిశేషులు శ్రీ శ్రీభాష్యం విజయసారథి గారిని గుర్తు చేసుకుంటే ఒక చిన్న సంఘటన చెప్పేసి నేను ప్రారంభిస్తాను. ఏదో ఎయిత్లో నైన్త్లో ఉన్నప్పుడు, అప్పట్లో ఎక్కువ చదువు, నేను చదువు పట్ల ఎక్కువ శ్రద్ధ ఆసక్తి లేకుండే. అప్పుడు అయ్యగారు ప్రశ్న అడగమని చెప్పేది. అయ్యగారిని ప్రశ్న అడగమంటే ప్రశ్న అడిగాను. అడిగితే ప్రసాదరావు, ఇప్పుడు అడుగుతావా, ఇది మంచి సమయం కాదు కదా, ఇప్పుడు అడగకూడదు, మంచి సమయం చూసి అడగమన్నారు. మంచి సమయం చూసి మళ్ళీ ఒకరోజు చూసి అడిగిన తర్వాత ఒక శ్లోకం చెప్పారు. శ్లోకం చెప్పి మూడు గంటల పాటు వేణుగోపాల స్వామి గుడిలో నిర్విఘ్నంగా లేవకుండా చదవాలి, ఏకాగ్రతతో చదవాలని చెప్పారు. ప్రొద్దున తొమ్మిది గంటలకు మొదలుకుంటే పన్నెండు గంటల వరకు జరిగింది.
శరదిందు సమా శరదిందు వికాస మందహాసం స్ఫురదింది వరలోచనాభిరామం అరవింద సమాన సుందరాస్యం అరవిందాసన సుందరీం ఉపాసే. ఆ రోజు వారు పెట్టినటువంటి ఏవైతే ఆ శ్లోకం ద్వారా సరస్వతి నాకు నాకు ప్రాప్తించింది ఆ రోజు. ఎందుకంటే ప్రతి మనిషి ఎదుగుదల లోపల నేను అనేటువంటిది మనం పక్కన పెట్టేస్తే అత్యంత అద్భుతంగా ఉంటుంది. కానీ సమస్యల నేను అనేటువంటిది మనిషిని you know పైకి తీసుకురాగలదు. ఆ రెండు వాగులు వచ్చినప్పుడు ఒక విషయం వచ్చేది. ఇందులో మా వెంకన్న వర్షాల గురించి రాశారు, పొలాల గురించి రాశారు. చాలా నేను మొత్తం చదివాను. చదివిన తర్వాత నా ఒపీనియన్ కూడా ఇవ్వడం జరిగింది. విమర్శనాత్మకంగా చూసినప్పుడు ప్రతి ప్రతి మనిషి కూడా విమర్శనాత్మకంగా చూడాలి. విమర్శనాత్మకత అంటే మన దగ్గర నెగిటివిటీ అనుకుంటారు, కాదు. అది ఏదైనా విషయాన్ని ఉన్నదున్నట్టుగా లేనిది లేనట్టుగా చూడడమే విమర్శనాత్మకం. లేనిది ఉన్నట్టుగా చూడడం, ఉంది లేనట్టుగా చూడడం మాత్రం అది కాదు. అలా చూసినప్పుడు మా బాల్యంలో జరిగిన ఒక చిన్న విషయం ఏంటంటే, అప్పుడు మేము దాదాపు అందరం ఆరు ఏడు తరగతులు ఉన్నాం. దాదాపుగా అరవై యాభై నాలుగు సంవత్సరాల క్రితం, యాభై నాలుగు యాభై ఐదు. ఆ సమ్మర్లో వర్షాలు లేవండి, వర్షం లేదు. రైతులందరూ చాలా ఏడుస్తున్నారు, పొలాలన్నీ ఎండిపోయినాయి, ఎక్కడ నీరు లేదు. మేము పిల్లలు అందరం విన్నాం, అందరూ బాధపడుతున్నారు కదా, మనం ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పేసి మా మా లక్ష్మణ గారి భార్య రమక్క మేము అందరూ ఒక ఇరవై మందిని కలిసి మా వేణుగోపాల స్వామి గుళ్ళో పక్కనే శివాలయం ఉంటుంది. ఒక మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నాన్ స్టాప్గా మేమంతా పూజలు చేసి చేసి అన్ని చేసి తర్వాత శివుని గుడికి వెళ్ళి అందరూ నీళ్లు పోసిన తర్వాత అది ఎంత అది అది ఎంత ఆయన చెప్పలేను, కానీ సాయంత్రం కల్లా ఉరుము వచ్చింది, మెరుపు వచ్చింది, వర్షం పడ్డదండి. ఎందుకు మర్చిపోలేకపోయినా? అరవై యాభై ఐదేళ్ల కింద జరిగిన విషయాన్ని మర్చిపోలేకపోతున్నాం. ఎందుకంటే that was reality, అదే రియాలిటీ. సో ఈ పుస్తకం చూసిన తర్వాత నేను నేను ఒక చిన్న కవిత ఉంది, ఇంగ్లీష్లో చదివి వినిపిస్తాను, మీరందరూ ఓకే అంటే. చిన్న ఐదారు ఐదు ఐదారు లైన్లే ఉంటాయి, ఎక్కువ లేవు. అసలు ఎవరు ఎప్పుడు సాహిత్యం రాయడం మొదలు పెట్టచ్చు అంటే దానికి ఏజ్ అక్కర్లేదండి, దానికి వయసే అక్కర్లేదు.
నేను బిఎడ్ చదువుకునేటప్పుడు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ చేసేటప్పుడు ఒక పుస్తకంలో ఒక మనిషి గురించి చదివినప్పుడు అదే విషయం ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో వస్తే ఐదు ఆ పారాగ్రాఫ్ ఇచ్చి ఐదు క్వశ్చన్స్ ఇస్తే అదే ఐదు క్వశ్చన్స్ వచ్చాయి కాబట్టి నాకు జ్ఞాపకం ఉంది. అదేంటో ఆ మనిషి అరవై ఏళ్ళ వరకు బడికి వెళ్ళలే, కళాశాలకు వెళ్ళలే, అరవై ఏళ్ళ వరకు చదవలేదు. అరవై ఏళ్ళప్పుడు ఆయనకు సాహిత్యం ఆయనకు ప్రసాదించడం జరిగింది. He started writing books and poems at the age of sixty. అప్పటి వరకు కంప్లీట్ నిరక్షరాస్యుడు. కాబట్టి అంటే రాయడం, నేను కూడా ఈ మధ్య దాదాపు వంద పోయమ్స్ రాశాను ఇంగ్లీష్లో, వంద పోయం రాశాను. అనంతచారి గారు ఊరికే నన్ను మీరు పుస్తకం వేయాలి వేయాలంటారు, నెక్స్ట్ పుస్తకం మనం అందరం ఇక్కడనే కలుద్దామండి, అది పెద్ద. సో అయితే నా ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ కూడా సాహితీ, మీరు ఏదైతే సాహిత్య రంగంలో ఉన్నారో అది చాలా మీ అదృష్టం అండి. ఎందుకు అంటే ఈ రోజుల్లో మనుషులు మతి మరుపుతో మనుషులు చాలా ఇబ్బంది పడుతున్నారు. డిమెన్షియా డిమెన్షియా మతి మరుపుతాను. ఇలా అరవై ఐదు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు లాగానే మనిషి మతి మరుపుతుంది. ఎందుకంటే మనిషి తన మేధస్సును అవసరమైనంత ఉపయోగించడం లేదు. మీ మేధస్సు ఎప్పుడు వస్తుంది మీకు? మీరు ఎప్పుడైతే సృజనాత్మకత, క్రియేటివిటీ అంటారు ఇంగ్లీష్లో, ఎప్పుడు ప్రతి నిమిషం కూడా ప్రతి నిమిషం కూడా ఆ ఆలోచనాత్మకమైనటువంటి ధోరణిలో మన జీవితం కనుక నడిచినట్లయితే అప్పుడు ఖచ్చితంగా మనం left brain, right brain, mid brain, మూడు బ్రెయిన్స్ కూడా చక్కగా పనిచేస్తాయి. మీరు ఎప్పుడైతే చాలా ఏమంటారంటే మనకు సైంటిస్ట్, న్యూరో సైంటిస్ట్ అంటారు, ప్రతి సెకండ్ కూడా వేల న్యూరాన్ కనెక్షన్స్ ఫామ్ అయితే మన బ్రెయిన్ మన బ్రెయిన్లో. కాబట్టి కొత్త న్యూరాన్ బ్రెయిన్, కొత్త న్యూరాన్స్ క్రియేట్ కావాలి అంటే కొత్తగా ఆలోచన చేయాలి, కొత్త పని చేయాలి, కొత్త వాళ్ళతో మనం స్నేహం ఏర్పాటు చేసుకోవాలి, కొత్త ప్రదేశాలకు వెళ్ళాలి, కొత్తగా ఆలోచన చేయాలి, వినూత్నంగా ఉండాలి, జీవితం వినూత్నంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు బ్రెయిన్ కూడా ఎక్సలెంట్గా డెవలప్ అవుతుంది. సో ఈ సాహితీవేత్తలకు అందరూ కూడా ఆ బ్రెయిన్ డెవలప్మెంట్, బ్రెయిన్ లక్ష్మణరావు గారు డెబ్బై సంవత్సరాలు అంత అద్భుతంగా జ్ఞాపకం ఉంచుకుంటూ ఒకదాన్ని విశ్లేషణ చేస్తూ పద్యం కూడా కూర్పు చేస్తూ ఈరోజు సంఘటనకు ఏదైతుందో దానికి అతికి చెప్పడం అది వారి యొక్క గొప్పతనం లక్ష్మణరావు గారు. సో అయితే మా చేగుర్తి గ్రామంలో అది చాలా ఒక అద్భుతమైన కుటుంబంలాగా ఉండేవాళ్ళం అందరం. అసలు అక్కడ సరస్వతి నిలయంలాగా ఉండేదండి. అసలు గ్రామంలో మీరు ఆ విద్య అభ్యాసం చూసినట్లయితే చాలా అమోఘం, చాలా అత్యంత అద్భుతం. కష్టపడి మేము చదువుకున్నా, ఇష్టపడి చదువుకో కష్టపడి చదువుకున్నా ఈరోజు పిల్లలకు ఇష్టపడే చదువును మేము ఇవ్వగలుగుతున్నాం.
ఎందుకు అంటే పిల్లలు సాహిత్య గౌతమ్ గారు నాకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, పాఠశాలలో పిల్లలు కూడా చిన్న చిన్న కవితలు రాసేటట్టుగా మీరు ముందుకు రావాలి. మా పాఠశాల నుంచి స్టార్ట్ చేద్దాం మనం. పిల్లలందరూ కూడా ఖచ్చితంగా కవితలు రాయాలి. చిన్న పిల్లలు ఒకటో తరగతి రెండో తరగతి పిల్లలు వాళ్ళు కూడా రాయవచ్చు, రెండు లైన్లు మూడు లైన్లు. సో పెరిగిన తర్వాత రాయాలనేటువంటిది అది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశం. So they can start writing poetry at any point of time in their life. Five years, ten years, fifteen years, twenty years. There is no limit to the progression of human intelligence. Human ఇంటెలిజెన్స్కి ప్రోగ్రెషన్కి ఏజ్తో సంబంధం లేదు, బీదత్వంతో సంబంధం లేదు, దేనితో సంబంధం. It's all about your brain power, power, power. It is already there. మన లోపల ఉంది. మన వెంకన్న ఇంత చక్కటి పుస్తకం రాశాడు. రాసిన తర్వాత కొన్ని లైన్లు నేను చూశాను, చాలా వరకు నచ్చింది నాకు. అందులో ముఖ్యంగా సమాజానికి తగ్గట్టుగా మనుషులకు, కుటుంబాలకు, సమాజానికి, దేశానికి, తర్వాత మన యొక్క సంస్కృతి సంస్కృతికి దగ్గరగా ఉండేటట్టుగా చాలా విషయాలు చాలా సులభమైనటువంటి భాషలో చెప్పడం జరిగింది. భగవద్గీత చాలా మందికి అర్థం కాదు, చాలా మంది ముట్టరు. ఎందుకంటే అది ఐదు వేల సంవత్సరాల క్రితం రాసినప్పుడు ఆ రోజు ఆ వ్యవహారిక భాష అలా ఉండేది. చాలా సింపుల్ సాధారణమైనటువంటి భాషలో రాయడం జరిగింది. ఇది నాలుగవ తరగతి పిల్లవాడు కూడా అర్థం చేసుకొని అర్థం చేసుకునేటట్టు కూడా ఉంది. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా అర్థం కాని విషయాలు కూడా ఉన్నాయి జీవితంలో. అర్థం చేసుకుంటే తప్ప జీవితంలో ప్రయోగించేటువంటి యొక్క ఆ స్తోమత రాదు వాళ్ళకి. సో కాబట్టి ఈ పుస్తకం చూస్తే చూడడానికి చాలా సులభంగా ఉంది, వినడానికి బాగానే ఉంది, చదవడానికి బాగానే ఉంది, అర్థం చేసుకోవడానికి బాగానే ఉంది. కానీ అందులో ఉన్నటువంటి ఒక ఇన్డెప్త్ మీనింగ్ ఏదైతే ఉందో అది చాలా ఖచ్చితంగా మనుషుల జీవితాలను ప్రభావింపజేసేటట్టుగా చాలా స్పష్టంగా రాయడం జరిగింది. సో అలా చేసినప్పుడు మా ఊరి వాగు, మా ఊరి వాగు లేకపోతే మా జీవితమే లేదు, మేమే లేము అసలు. అసలు మా మా గుడిలో సేవలు చేసేది, వాగులకు పోయేది. అలా వెళ్ళినప్పుడు ముఖ్యంగా ఈ ఇది ఏదైతే రాశారో టూ మినిట్స్ తీసుకుని I close it. ఏటికి మంచి నీటి కోసం వచ్చే ఆడపడుసులు బిందెల్లో నీరెత్తుకొని పిల్లకాలువలు దాటిపోతుంటే పైరగాలి తోడే పరవళ్ళు తొక్కే వాగు సురగల చప్పుడు జత కలిసి సుస్వరాల సంగీతమేదో వింటున్నట్లు ఆహ్లాదం కలిగేది. మేము చిన్నప్పటి నుంచి ఆ అమ్మలు, నానమ్మలు, అమ్మమ్మలు ఆ బిందెలు తీసుకొని వాగులకు వెళ్ళి బావిలకు వెళ్ళి వస్తున్నప్పుడు పోతున్నప్పుడు వాళ్ళ వెంబడి నడిచి పోతున్నప్పుడు మా జీవితం అట్లా అత్యంత అద్భుతంగా జరిగేది. ఆ రోజు ప్రేమలు వేరే ఉండేది. ఆ ప్రేమల గురించి చాలా చక్కగా చెప్పారు. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఇందులో మీ అందరికీ తెలుసు కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమికి వాగుకు బాగా సంబంధం ఉంది కదండి. కార్తీక పౌర్ణమి అంటే మన అందరికీ తెలుసే కదా, ఆ వాగుకు బాగా సంబంధం ఉంది. సో నాకేంటంటే ఒక నేను ఒక చిన్నగా రాసింది నాకు జ్ఞాపకం వచ్చింది కాబట్టి ఒక నాలుగు లైన్లు. The moon shines shines all over tonight. ఈ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఆ మూన్ ఏదైతే మన చంద్రుడు ఏదైతే మొత్తం చాలా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నాడు. The moon shines all over tonight ఈరోజు, making us drench in bliss, మనందరినీ కూడా ఆనంద ఆనందంలో ముంచేస్తూ, making us drench in bliss. Bliss అంటే పరమానందం అండి, మామూలు ఆనందం కాదు. ఏదో చిన్నగా కాఫీ తాగుతా ఆనందం అట్లా కాదు, అది పరమానందం. అది దైవ అంటే దైవుడి యొక్క దేవుడి యొక్క you know ఆశీస్సులతో మాత్రం అది వస్తుంది, ఇంకెప్పుడు రాదు అది. తడిసిన తర్వాత drench, you have to drench, అందులో మనం అందులో తడిసిపోవాలి. Number two. Number three, and bringing close to heavenly father and mother. ఎప్పుడైతే ఆ స్పృహ మనకు వస్తుందో ఆ హెవెన్లీ ఫాదర్, ఆ భగవంతుని దగ్గరికి మనను ఆ feelings they they bring us close to God, goddess. లో అంటే లుక్ చూడండి, what a sight is, అసలు చూడడానికి ఎంత అద్భుతంగా ఉంది ఆ సైట్, ఆ దృశ్యం ఎంత అద్భుతంగా ఉంది. మదర్స్ అండ్ విలేజర్స్, ఇంట్లో ఉన్నటువంటి మదర్స్, మాతృమూర్తులు, ఆ గ్రామస్తులందరూ కూడా hit the rivulets, hit the rivers long before dawn. అంటే తెల్లవారకు ముందు ఎప్పుడో నేను మార్నింగ్ టూ థర్టీ త్రీ వరకు అండి అందరూ మదర్స్తో, చిన్నమ్మలతో, నాన్నమ్మలతో, అమ్మమ్మలతో చీకట్లో వాగుకుపోయేది అనమాట. ఎందుకంటే మా వెంకన్న రాసినటువంటి వాగు ఏదైతే ఉందో ఆ వాగు మాకు ఇప్పుడు అదే వాగు గురించి రాశారు. అదే వాగుకు మేము మూడవ తరగతిలో, రెండవ తరగతిలో, ఒకటవ తరగతిలో పెద్దవాళ్ళతో కార్తీక పౌర్ణమి రోజు పోయి ఆ స్నానాలు చేస్తూ ఉంటే, అలాగే millions of lamps light the river waters, వేల వేల లైట్స్ వెలిగించేది ఆ రోజుల్లో. చిన్నప్పుడు చాలా మా మా ఊళ్ళోనే వందలు వెలిగించేది మా మా పెద్ద వాగులో, మానేరు వాగులో. అలా చేస్తున్నప్పుడు మేకింగ్ చిల్డ్రన్ రిజాయిస్, పిల్లలందరూ చాలా హాయిగా ఆడుకునేది. పెద్దవాళ్ళు ఏమో స్నానాలు చేసేది, పూజలు చేసేది, మేమంతా ఆడుకునేది అప్పుడు ఆ నది ఒడ్డు పక్కన. A sight to watch so connecting to the divine. ఆ మొత్తం దృశ్యం అంతా కూడా భగవంతునికి అనుసంధానమైనట్టుగా మాకు అనిపించింది ఆ రోజుల్లో, ఆ బాల్య దశలో. అలాంటి వాగు. The the day in calendar marked and waited with feeling sleeping. చిన్నపిల్లలు ఉన్నప్పుడు క్యాలెండర్ చూసేది, ఎప్పుడు వస్తుందా ఈ కార్తీక పౌర్ణమి అని క్యాలెండర్లో డేట్ చూసుకుంటూ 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 ఉండేది ఆ రోజు ఆ కార్తీక పౌర్ణమి. ఎందుకంటే పటాకులు కొట్టేది అప్పుడు, అంతే కదా, అలా ఉండేది. And when it has arrived, ఆ రోజు వచ్చిన తర్వాత వెంటనే our joy knew no bounds, మా ఆనందానికి అవధులు లేకుండా ఉండేది. అండ్ స్పిరిట్ సోల్, మా ఆత్మ ఏదైతుందో చాలా అద్భుతంగా తయారైపోయింది. Lastly the dawn has arrived, morning ఉదయం రానే వచ్చేసింది. And our hopes have revived, మా యొక్క ఆశలన్నీ మళ్ళా పునర్జీవనం చేసింది సూర్య సూర్యోదయం. సో కాబట్టి ఆ అందరికీ అంటే నా అనుభవపూర్వకంగా చెప్పేది ఏంటంటే, ఈరోజు మంచి సుదినం, అందరం కలిసినాం. బుక్ గురించి మనం చదువుకోవచ్చు, తెలుసుకోవచ్చు. వెంకన్నకు ఆ వెంకటేశ్వర స్వామి అన్ని విధాలుగా శక్తిని, తర్వాత మంచి జ్ఞానాన్ని ఇవ్వాలని చెప్పేసి, మరి ఎన్నో పుస్తకాలు రాయాలని చెప్పేసి, ఏది రాసినా కూడా మనం చాలా స్పష్టంగా స్వచ్ఛమైనటువంటి యొక్క ఆలోచనతో సమాజానికి చేరాలి. సమాజం చదువుకొని తనివి తీర ఆనందించి జీవితంలో దాన్ని ఉపయోగించుకోవాలి. ఏదైనా జీవితంలో ఉపయోగించింది నా ఉద్దేశంలో సాహిత్యమైన అది సరికాదని నా ఉద్దేశం. ప్రతి మనిషి ఆ అభివృద్ధికి, డెవలప్మెంట్కి, నాగరికతకి, సంస్కృతికి ఆ ఎడ్యుకేషన్ is very important. ఆ ఎడ్యుకేషన్ రావాలి అంటే దాన్ని మనం జీవితంలో దాన్ని అమల్లో పెడుతూ ముందుకు పోయినట్లయితే ఈ తరతరాలు బాగుంటాయి, ఈ పెరిగే పిల్లలు కూడా బాగుంటున్నారు, దైవ ఆశీస్సులు ఉంటాయి. అలాగే పెద్ద ఆశీస్సులు, పెద్దల ఆశీస్సులు శ్రీ భాష్యం విజయసారథి గారు, యామునాచార్య గారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఆశిస్తూ, ప్రార్థిస్తూ వెంకన్నకు మరొకసారి అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.